నమస్తే అండి. కోళ్ళకి మనం ఏదైనా పాత్రలో పోసి మేత పెట్టుకుంటూ ఉంటాం కదా! అప్పుడప్పుడు ఈ విధంగా నేల మీద కూడా మేతలు వేస్తూ ఉండాలండి. కోళ్ళు ఏమవుతాయి అంటే మనం పెట్టే మేతలకి అలవాటు పడిపోతే పాత్రలోని మేత కోసం చూస్తూ ఉంటాయి. నేల మీద మేత అనేది అలవాటు తప్పిపోతూ ఉంటుందండి. అందువల్ల అప్పుడప్పుడు మనం కొద్దిగా అంటే నేల గట్టిగా బిసిపోయిన నేల ఇసుక గుల్ల ఇసుక అయితే కోళ్ళు తినేటప్పుడు నోట్లోకి ఇసుకెళ్ళిపోతూ ఉంటుందండి. అలా కాకుండా నేల బీసిపోయిన నేల మీద ఈ విధంగా మనం కనుక నేల మీద మేత చల్లినట్లయితే మేత ఎరుగు తింటూ ఉంటాయి. ఈ అలవాటు చేయడం వల్ల ఏమవుతుందంటే సాధారణంగా ఎరుగు తింటే మనం పూర్తిగా ఏదైనా పాత్రలో పోసి పెట్టడం వల్ల కోళ్ళు మెల్లగా అలవాటు తప్పిపోతాయండి. నేల మీద మేత ఎరుగు తినడం మానేసి ఆ పాత్రలో మేత కోసమే చూస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు ఈ విధంగా మనం కింద నేల మేతలు కూడా వేసుకోవడం వల్ల కోళ్ళు అనేవి అలవాటు తప్పకుండా ఎరుగు తింటూ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ఎక్కువ ఇదంతా మనకి కొబ్బరి చెట్లకు కానీ కొబ్బరికాయలకు సంబంధించిన వేస్ట్ అనేది ఉందండి ఇక్కడ. దీని కింద ఏమవుతుందంటే చెత్త పురుగు పుడతా ఉంటుంది. మనం ఈ విధంగా మేతలు చల్లడం వల్ల మేతల కోసం దూస్తూ తింటా ఉంటే పురుగు కనపడుతూ ఉంటుంది. పురుగు కూడా దూసు తినేస్తూ ఉంటాయి. ఎక్కడన్నా మనకి పురుగు ఈ విధంగా ఉంది అని అనిపించినప్పుడు ఈ విధంగా మేత తీసుకెళ్ళి కొద్దిగా అక్కడ వేసినట్లయితే కనుక మేత కోసం మన కోళ్ళు దూసుకు తింటూ ఉంటాయి. దాంతోపాటు పురుగును కూడా ఎరుగు తింటూ ఉంటాయి. అండ్ కొబ్బరికాయలకు సంబంధించి ముసుగులు అవన్నీ కూడా వేస్ట్ ఇక్కడ ఉందండి. ఆ వేస్ట్ కింద ఏమవుతుందంటే కొద్దిగా చెమ్మ తగలంగానే చెత్త పురుగు పుడతా ఉంటుంది. ఆ చెత్త పురుగుని ఏమవుతుందంటే మన కోళ్ళు ఈ విధంగా ఎరుగు తింటూ ఉంటాయి. కోళ్ళు ఏమవుతాయి అంటే మెల్లగా ఏదైనా అలవాటు మనం ప్రత్యేకంగా పాత్రలో పోసి పెట్టడం వల్ల ఆ పాత్ర కోసమే చూస్తూ ఉంటాయి. అక్కడికి వెళ్ళి ఆ ఏరియాలోనే తినడానికి అలవాటు అయిపోతూ ఉంటాయి. కింద మేతనే ఎరుగు తినమండి కోడి అలవాటు అయిపోతే కనుక. ఎందుకంటే ఇది ఒక్కొక్క గింజని ఎరుగు తినాలి, అదైతే నోట్లో నోటికి ఎక్కువ అందుతుంది కాబట్టి ఆ మేత తినడానికి ఇష్టపడుతూ ఉంటాయి. అలా పూర్తిగా అలవాటు తప్పితే కింద మేతలు తినడం మానేస్తూ ఉంటాయండి. ఈ విధంగా మనం అందించే మేత ద్వారా అన్ని రకాల పోషకాలు మనం అందించలేమండి. నేలలో మేత తిరిగితే కనుక కోడి అనేది నేలలో ఎరుగు తింటూ ఉంటే పురుగు ద్వారా అనేక రకమైన కీటకాలని, పురుగుల్ని, వానపాము ఇలాంటివన్నీ ఎరుగు తింటూ ఉంటాయి కాబట్టి వాటికి కావాల్సిన అన్ని రకాల పోషకాలు వాటి ద్వారా అందుతూ ఉంటాయి. అందువల్ల కోడి అనేది నేలలో దూసుకు తింటూ ఉండాలండి. ఈ విధంగా మనం ఎక్కడైనా పురుగు ఉంది ఆ ఏరియాలోకి వెళ్ళి మన కోళ్ళు వెళ్ళకపోతే కనుక అక్కడికి వెళ్ళి కొద్దిగా మేత చల్లినట్లయితే కనుక ఆ మేత కోసం వచ్చి దూతూ ఉంటాయి. దూసిన తర్వాత మేత కంటే కూడా పురుగు కనపడినప్పుడు పురుగు ఎక్కువ ఇష్టపడుతుందండి కోడి ఏదైనా సరే. మనం ఇచ్చే మేత కంటే కూడా పురుగును కోడి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటుంది, ఎరుగు తింటూ ఉంటే. బాతులు వచ్చినాయి చూడండి, బాతులు కూడా మెల్లగా ఎరుగు తింటున్నాయి. ఒడ్డు సజ్జలు కానీ తగిలితే బాతులు ఇలా పైన మేత వేస్తే కొద్దిగా మేత తిని వెళ్ళి నీళ్ళు తాగుతాయండి. ఆ పోతు పోతే వెళ్తుంది చూడండి నీళ్ళు తాగి రావడానికి. అవి కొద్దిగా మేత తినగానే మళ్ళీ వెళ్ళి నీళ్ళు తాగి రావాలి. అందువల్ల బాతులకు మేత పెట్టేటప్పుడు నీళ్ళు పోసేసి మేత పెట్టినట్టయితే కనుక నీళ్ళతో పాటు తాగేస్తాయి. ఇప్పుడు ఈ విధంగా అయితే వెళ్ళి నీళ్ళు తాగి వస్తూ ఉంటాయి.
కోడి ఎప్పుడైతే నేలని దూసి తింటుందో కోడి కానీ పిల్లలు కానీ మొత్తం శరీరం అంతా కదులుతుంది కాబట్టి పిల్లల్లో ఫిట్నెస్ ఉంటుంది. పిల్లలకి కావాల్సిన టోటల్ బాడీ అనేది కదులుతుంది కాబట్టి కోడి పిల్లల్లో ఫిట్నెస్ అనేది ఉంటుందండి. అందుకే నేల మేతకి వదిలిన కోడి పిల్లల్లో మనకి రెక్కలు జారేయడం అలాంటి లక్షణాలు కనపడవు. మనం గాబుల్లో కానీ ఎక్కడన్నా వేసి మేతలో మనం పెట్టుకున్న మేతల్ని గాబుల్లో ఉంచేసి మేతలు వేసినట్టే కనుక పిల్లలు వీక్ అయిపోతాయి, బాగా వీక్ అయిపోయి రెక్కలు ఆడే ఎలాడేసి చనిపోతూ ఉంటాయండి. వాటికి అవసరమైన శరీర ఉష్ణోగ్రత బయట ఎండ తగలదు, బాడీకి కావాల్సిన ఎక్సర్సైజ్ అనేది లభించట్లేదు కాబట్టి బాడీ అనేది ఏం చేస్తుందంటే లూజ్ వచ్చేస్తుంది. టై ఫిట్నెస్ లేకపోవడం వల్ల కోడి పిల్లలు వీక్ అయిపోయి లెక్క రెక్కలు జారేసేసి వీక్గా ఉంటాయండి. మనం కోడి వెనకాల బయట వదిలిన పిల్లలు ఎక్కువ ఫిట్నెస్ ఉండడానికి అవకాశం ఉంటాయి. మనం కనుక గాబులు వేసి పెంచుకోవాలంటే అన్ని రకాల పోషకాలు అందే విధంగా చూసుకోవాలండి. ఏమాత్రం తేడాలు వచ్చినా పిల్లల మట్టుకు ఆగవండి. అదే మనం బయటికి కనీసం నాలుగో రోజు నుంచి కనీసం రెండు మూడు గంటలన్నా బయటకు వదులుకుని కోడి వెనకాల వదులుకుని ఏదన్నా ఇలాంటి ప్రాంతాల్లోకి వస్తే ఏదో పురుగు దోసి పెడతా ఉంటుంది కాబట్టి పిల్లలకు కావాల్సిన పోషకాలు లభిస్తూ ఉంటాయి. అందువల్ల ఇంక్యుబేటర్లో చేయించే వాళ్ళు కూడా పిల్లల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. బ్రూడింగ్ విషయంలో కానీ పోషకాల విషయంలో కానీ, లేకపోతే కనుక పిల్లల్ని ఆపడం చాలా కష్టం. కోడి కింద చేయించుకుని బయట వదులుకునే వాళ్ళు అయితే పెద్ద సమస్యలు ఉండవు. కానీ ఇంక్యుబేటర్లో చేయించుకునే వాళ్ళు బట్టి చాలా మటుకు బ్రూడింగ్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, పోషకాల విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా పిల్లల్ని కప్పెట్టే నేల చాలా గట్టి నేల మీద కప్పెట్టొద్దండి. కోళ్ళకి ఏటికైనా సరే, పెద్ద కోళ్ళకైనా చిన్న కోళ్ళకైనా నేల అనేది గట్టిగా ఉండడం కంటే నేల అనేది మెత్తగా ఉండాలండి. ఇసుక నేల అయితే చాలా బెటరు. ఫ్లోరింగ్లు, నాపరాళ్ళు అలాంటి నేలల్లో కోళ్ళకి కాళ్ళు పట్లు వచ్చేస్తూ ఉంటాయి. అందువల్ల మీరు ఫ్లోరింగ్ కానీ నాపరాయి మీద కానీ కోళ్ళు కట్టేటప్పుడు గంప వేసి అంతలాకైనా సరే కోడికి పైన మట్టేసుకోండి. దానివల్ల కోడి ఆరోగ్యం అనేది బాగుంటుంది. మీరు కనుక గట్టి నేల మీద కట్టేసినట్లయితే కోడి ఆరోగ్యం పాడైపోద్ది, కాళ్ళు పట్లు వచ్చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే కోడి నేల దూసిందో మొత్తం బాడీ అంతా కదులుతుందండి. రక్త సరఫరా అంతా కూడా బాగుంటుంది, శరీరం మొత్తం కదులుతుంది కాబట్టి దాని బరువును మొత్తం దాని కాళ్ళ మీద ఆపుకుంటా దూతా ఉంటుంది కాబట్టి శరీరం మొత్తం మీద ఒత్తిడి పడుతూ ఉంటుంది. ఒత్తిడి పడి రక్త ప్రసరణ బాగా జరుగుతూ ఉంటుంది.
నేల మేత ఎక్కువ ఇష్టపడి పురుగు ఎరుగు తినడం అలవాటైన కోళ్ళు మనం వేసే మేత కంటే కూడా మేత ఏరుకునే మేత తినడానికి ఎక్కువ ఇష్టపడతా ఉంటాయండి. అవి ఏం చేస్తాయంటే కొన్ని కోడి పెట్టలు అసలు మనం మే వేసే మేతను పట్టించుకోకుండా దూరంగా పిల్లల్ని వేసుకుని వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ కోడి పిల్లలు వచ్చే గ్రోతింగ్ అనేది మనం చేతి మేతలు వేసిన పెంచిన కోడి పిల్లల కంటే కూడా చాలా బాగుంటాయండి. అవి వచ్చి ఊరికే మనం మేత వేసినప్పుడు కొద్దిగా తింటే వెంటనే వెళ్ళిపోతూ ఉంటాయి. అవి ఎక్కువ దూరం నడక నడుస్తూ ఉంటే ఎక్కువ మేత ఎరుగు తింటూ ఉంటే కూడా పిల్లల్లో కూడా ఎదుగుదల అనేది చాలా స్పీడ్గా వస్తూ ఉంటుంది. మనం చేతి మేతలు వేసి ఇంటి దగ్గర పెంచుకున్న పిల్లల కంటే కోడి అలరంగా తీసుకెళ్ళిపోయి పిల్లల్ని నేల దూసి పెట్టే కోడి పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటాయండి. మీరు ఈ విషయాన్ని ఎప్పుడైనా గమనించుకోండి. ఈ తొమ్మిది పిల్లలు అండి. తొమ్మిది పిల్లలు ఇంకో పిల్ల. ఈ పిల్లలు కూడా మేత కూడా చాలా దూరం వెళ్ళిపోతాయండి గట్టంట. కొద్ది కొద్దిగా మేత అయితే మేత కాడికి వస్తూ ఉంటాయి, మళ్ళీ వెంటనే వెళ్ళిపోతూ ఉంటాయి. చాలా దూరం వెళ్తాయి కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Pudami farms triple nine YouTube channel subscribe చేసుకోండి.